టైం వేస్ట్ అనమాట. అందుకే నేను అన్ని ఒక అడుగు రెండు అడుగులు వేసి రెడీమేడ్గా స్టిక్కర్ కూడా కొనుక్కొని ఉంచుకున్నాను. దీనివల్ల ఏంటంటే మనకు టైం సేవ్ అవుద్ది కొద్దిగా, అంతే. ఆ తర్వాత ఇదిగోండి ఇవి బైక్. హాయ్ అండి, చాలా రోజులైంది మన ఛానల్లో వీడియోలు పెట్టి. దాదాపు three years back channel start చేశాను. ఆ తర్వాత కొద్ది రోజులు వీడియోలు చేశాను, కొద్ది రోజులు ఆగి మళ్ళీ వన్ ఇయర్ బ్యాక్ ఒక వీడియో పెట్టి మళ్ళీ డ్రాప్ అయిపోయాను. అంటే ఈ పని బిజీలో పడి ఏం చేస్తాంలే చాలులే అని అనుకున్నాను. కాకపోతే యూట్యూబ్లో నా పాత వీడియోలకి నా ఫోన్ నెంబర్ అయితే లింక్ చేయి, అదే నా ఫోన్ నెంబర్ డిస్ప్లే మీద పెట్టడం జరిగింది. సో చాలా మంది ఆ నెంబర్ పట్టుకుని నాకు వాట్సాప్లో మెసేజ్లు, ఫోన్ చేయడం, అన్న ఏమన్నా వీడియోలు చేయట్లేదు కొద్దిగా చేయండి, తెలుగులో నా చెప్పే మీ ఛానల్ ఒకటే ఉంది కదా, మీరు కొన్ని వీడియోలు మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు, బాగా నచ్చింది, ఇంకొద్ది వీడియోలు చేయండి అన్న, మాకు కొద్దిగా హెల్ప్ బాగుంటుంది అనుకుంటే సరే అని చాలా రోజులు చేస్తానులే భయ్యా, నాకు ఖాళీ దొరకట్లేదు అది ఇది అని చెప్పాను. లాస్ట్కి మరి లాభం లేదు, చేస్తే నేను ఒకరికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, తర్వాత నాకు దానివల్ల మాకు మంచి జరుగుతుంది కదా, ఇద్దరు ఇద్దరికి ఉపయోగం ఉంటుందని ఆలోచించి ఛానల్ పెట్టడానికి అయితే మళ్ళీ నిర్ణయించాను. అదే కొత్త ఛానల్ కాదు, అదే ఛానల్ మళ్ళీ ఛానల్లో వీడియోలు పెట్టడానికి అయితే మళ్ళీ నిర్ణయించుకున్నాను. ఇది ఆల్రెడీ Stickering వర్క్ చేస్తున్న వాళ్ళకి లేకపోతే Stickering షాప్ పెడతామన్న వాళ్ళకైతే ఈ వీడియోలు బాగా ఉపయోగపడతాయి. లేదు నేను ఆల్రెడీ పని చేసిన వీడియోలు షార్ట్స్ లోనా లేకపోతే వీడియోస్ లోనా పెడుతున్నాను, అవి ఎవరికి ఉపయోగపడతాయి అంటే ఈ నా బండికి నేను Stickering ఇలా చేయాలనుకుంటున్నాను, లేకపోతే నా ఆటోకి ఇలా Stickering చేయించుకోవాలనుకుంటున్నాను, డెమో ఏదైనా ఆటో దొరికితే బాగున్ను అంటే ఇలా ఇలా చెయ్యండి అని ఒక షాప్ వాడికి చెప్పాలన్నా మీకు ఒక వీడియో కావాలి కదా, ఒక డెమో కావాలి కదా. అలాగే డెమో వీడియోలో కూడా నా వీడియోల పనికి వస్తాయి. ఇది నా షాప్ అండి, ఎంట్రన్స్ బోర్డు. ఫ్రంట్ రోడ్డు మీద ఒక రెండు బోర్డులు ఇలా ఉంటాయి. ఓకే, షాపు కొద్దిగా ఫ్రంట్ ఇలా ఉండడానికి కారణం ఈ మధ్యన రోడ్డు వైండింగ్ అయింది, అప్పుడు రోడ్లు కొట్టేశారు. అసలు ఇంకా ఘోరంగా ఉండేది నా షాపు, ఇప్పుడు ఏదో జస్ట్ పర్లేదు అలా ఉంది. ఇది నా సిస్టమ్, సిపియు, మా యూపీఎస్. ఇది నా మిషన్. ఇది కొన్ని దాదాపు ఫైవ్ అండ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. పిఐ మిషన్ అనమాట. చాలా వర్క్ వర్క్ చాలా బాగుంటుంది దీనిలోన. నెక్స్ట్ ఇదిగో ఇప్పటి వరకు మీతో మాట్లాడిన వీడియో ఈ ట్రైపాడ్ ఇక్కడ పెట్టుకొని షూట్ చేశాను. ఇది ఈ బోర్డు అనేది నేను పీవీసీ షీట్తో తయారు చేసుకున్నాను. నాకు కావాల్సిన సామాన్లు, చిన్న చిన్న పెన్లు ఇవన్నీ కూడా ఈ టేబుల్ మీద పెడుతుంటే చాలా చండాలంగా కనిపిస్తుంది. సో అలా అలా ఉండకూడదని ఇది పీవీసీ బోర్డుతో నేనే తయారు చేసుకున్నాను.
ఇదిగో కస్టమర్లు వచ్చిన వాళ్ళు చాలా మంది హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు మన దగ్గర. అంటే జనరల్గా ఎక్కడైనా అప్పు తీసుకొని మరి కనపడరు. సో పని చేయించుకోవడం, డబ్బులు తర్వాత వేసిన వెళ్ళిపోయిన వాడి కోసం ఈ బోర్డు, అది కూడా చాలా మంది కనపడడం లేదని ఇది కూడా పెట్టాను. తర్వాత ఇదిగోండి రెడీమేడ్ స్టిక్కర్లన్నీ ఇలా గోడకి డెమో లాగా. చాలా షాపులు ఏంటంటే డైరెక్ట్గా ఒక షీట్ లా పెట్టి ఆ షీట్ అంటించేస్తారు డెమో పీసుల కోసం. నేను ఆలోచించాను, అలాగైతే ఒక దాదాపు ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు స్టిక్కర్లు అంటించేసి అవి మరి మనకి తిరిగి ఉపయోగపడవు. ఇలా కాకుండా నేను ఏం చేశానంటే ఈ థర్మాకోల్ షీట్ ఉంటుంది కదా, దానికి బ్లాక్ అండ్ వైట్ జీబ్రా టైప్లో స్టిక్కర్ వేసి దానిపైన పిన్స్ తోటి మనకి ఏది ఇప్పుడు పలానా ఎవరైనా వచ్చి ఈ వెంకటరమణమూర్తి బొమ్మ కావాలన్నారంటే అలా తీసి వాళ్ళకి వేసేవచ్చు, డెమో కూడా చూపించవచ్చు, బొమ్మ కూడా వాళ్ళకి వేసేవచ్చు అని ఈ టైప్లో సెట్ చేశాను. ఇది నా ఇదైతే నాకు బాగానే యూజ్ అయ్యింది. ఇదిగోండి రెడీమేడ్గా ఈ ఇవన్నీ జనరల్గా ఈ సెంటర్లోన ఇక్కడ మెడికల్ జిమ్స్ హాస్పిటల్ ఉండడం వలన ఈ లోగోలు ఎక్కువ యూజ్ అవుతాయని డాక్టర్ లోగోస్ చేశాను. ఆ తర్వాత ఈ జెండాలు నామాలు అంటే కామన్, రెగ్యులర్గా వెళ్ళే కాబట్టి రెడీగా అప్పటికప్పుడు కట్ చేసుకోవడం ఎందుకు టైం వేస్ట్ అని ముందే చేస్తాను అనమాట. ఇది అమ్మా నాన్న లోగో, ఇవి కూడా మనకు చాలా వేగంగా వెళ్తాయి. ఇది ఓకే. ఇప్పుడు నా మెటీరియల్ చూపిస్తాను. ఈ పైన అంతా చెక్స్, రేడియం స్టిక్కర్స్ అన్ని మ్యాక్సిమం పైన ఉంచుతాను. వినాయల్ స్టిక్కర్ అంతా ఈ కింద రోలో ఉంటుంది. వినాయల్లో కూడా ఇది బైక్ డూమ్కేసేవి కొద్దిగా మా ఒక రెండు మూడు రకాల మోడల్ తెచ్చాను. ఇది చెమ్కీ బ్లాక్ మీ అందరికి తెలిసివి. ఆ తర్వాత ఇదంతా నా మెటీరియల్లోన మనకి ఒక ఐదేసి అడుగులు పదిహేను అడుగులు తీసి అలా ఇక్కడ రోలో పెట్టుకుంటున్నాను. ఇవన్నాయే మర్చిపోయాను. ఇవి ఇవేంటంటే మనకి రెడీమేడ్గా అప్పటికప్పుడు ఏదో బండికి లైనింగ్ వేయాలి, లేదంటే చిన్న బార్డర్లు వేయాలి, ఆటో Stickering చేసి డూమ్ గ్లాస్ మీద బార్డర్ వేయాలి అన్నప్పుడు మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అప్పటికప్పుడు ఆ చిన్న లైనింగ్స్కి వస్తే చాలా టైం వేస్ట్ అనమాట. అందుకే నేను అన్నీ ఒక అడుగు రెండు అడుగులు వేసి రెడీమేడ్గా స్టిక్కర్ కూడా కొనుక్కొని ఉంచుకున్నాను. ఇవే నేను ఇంకా ఇదిగో ఇందులో కూడా ఉంచుకున్నానండి. దీనివల్ల ఏంటంటే మనకు టైం సేవ్ అవుద్ది కొద్దిగా, అంతే. ఆ తర్వాత ఇదిగోండి ఇవి బైక్కి సంబంధించినవి, వీల్స్కి స్పీడ్ అని వేస్తాం కదా అవి. తర్వాత లై ఇవన్నీ వీల్కి సంబంధించినవి మ్యాక్సిమం. తర్వాత లైనింగ్ వేసిన తర్వాత దాని మీద వేయడానికి స్టార్స్, ఇవన్నీ కూడా కట్ చేసుకుని ఉంచుకున్నాను. ఖాళీగా ఉన్నప్పుడు కట్ చేసుకుని ఉంచుకుంటే మనకు టైం సేవ్ అవుద్ది. తర్వాత ఇందులోన పిన్ మిషన్లు, అదే సారీ పిన్లు, ప్లాస్టర్లు, మనకి రెగ్యులర్గా కావాలి కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇందులో పెట్టాను. ఇది నా మెయిన్ మెటీరియల్ డస్క్, డస్క్ అంటారు మరి టేబుల్ అల్మారా అంటారు, ఏమో ఏమో అనుకోవచ్చు. ఇందులోన ఈ మధ్యన మెటీరియల్ మొత్తం ఫుల్గా తెచ్చాను. ఇందులో అన్ని ఒక్కొక్కటి యాభై అడుగులు, అరవై అడుగులు, నలభై అడుగులు అలాగే రోల్లోన కట్ చేసుకుని ఇక్కడ ఉంచుకున్నాను, తెచ్చుకొని ఇక్కడ ఉంచుకున్నాను. ఇందులో ఈ ఈ సెల్ఫ్ లోన్ ఇక్కడ ఏదైనా అయిపోతే ఆ ఐటమ్ అనేది ఇక్కడ కట్ చేసుకొని అక్కడ పెట్టుకుంటాను. ఇవన్నీ ఆల్రెడీ యూజ్ చేసి సగం సగం కొద్ది కొద్దిగా ఉన్న మొక్కలు అనమాట. ఏమైనా చిన్న చిన్న పేర్లు ఒకటో రెండో కావాలని అడిగిన కస్టమర్ల కోసం ఇందులో నుంచి తీసేస్తాను. ఓకే, నా dustbin. Number boards number boards మనకి చాలా రకాల మోడల్ మోడల్ అడుగుతారు. అన్న డెమోకి ఏదో మోడల్ చూపించన్నా, అది ఇది అది అని అడుగుతారు. డెమో కోసం మనం చూపించాలంటే ఆల్రెడీ కస్టమర్ల దగ్గర మనం పాత తీసుకొని ఇలా గోడ కంటించుకుంటే తప్ప డెమో పీసులు మనకు దొరకడం చాలా కష్టం. ఎందుకంటే ఒక్కొక్క హోల్సేల్ ఇవ్వచ్చు, ఒక్కొక్కరు ఇవ్వకపోవచ్చు. ఇప్పుడు వాళ్ళు ఇవ్వాలన్నా వాళ్ళకి డబ్బులు లాసే కదా. వాళ్ళ దగ్గర ఏమైనా పనికిరానివి లేదంటే కస్టమరు డబ్బులు ఇవ్వకుండా వదిలేసినవి అటువంటివి వాళ్ళు మనకి ఇస్తారు. అలాగే ఇందులో ఇచ్చినవి కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని కస్టమర్లు ఆల్రెడీ యూజ్ చేసి పడేసినవి. అందుకు ప్రతి దాంట్లో చూడండి ఒక్కొక్క లెటర్ ఉండదు, దీనిలో ఉండదు, దీనిలో ఉండదు, ఇది ఇరిగిపోయి ఉంది, ఇదిగోండి ఇది డ్యామేజ్ అయ్యి ఉంది, ఇవి కూడా అంతే. ఇవన్నీ పాతవి అనమాట. కాకపోతే డెమో కోసమని అన్ని కలిపి ఇక్కడ ఉంచాను. గడియారం అయిపోయింది, బ్యాటరీ వేయడానికి బద్ధకం, అదేటో మన పని అనగానే బద్ధకం పెరిగిపోద్ది. ఇంకోళ్ళ కోసం అయితే మాత్రం రేయి ఉంటుంది. ఇది సీట్ కవర్ మెటీరియల్ అండి. ఫుల్గా సీట్ కవర్ మెటీరియల్ అయితే రీసెంట్గా తయారు తెచ్చాను. తెచ్చి ఒక పూటంతా వీటన్నిటికీ లాడాలు గట్ట కుట్టుకొని మొత్తం పేర్చాను. ఇగో ఇంకా అవి ఇక్కడ ఈ ఈ తీగ ఈ తీగ మీద ఉన్నవన్నీ అయిపోతే అప్పుడు ఇవన్నీ మళ్ళీ పేర్చుకోవచ్చు. అవన్నీ అక్కడ ఉంచాను. ఈ నెంబర్ బోర్డు ఏదో కస్టమర్ వచ్చిన వాళ్ళకి కూర్చోడానికి టేబుల్. ఈ నెంబర్ బోర్డు మాకు తెలిసిన కస్టమర్దని, అంకుల్ మా అంకుల్దని ఉండిపోయింది. దీనికి కొద్దిగా పేపర్ కొట్టి షైన్ చెయ్యాలి, ఇది షైన్ అవ్వాలి. ఏం చేయాలంటే సరే ఇవ్వండి అంకుల్ గారు ఏదో ట్రై చేద్దామని ఉంచాను ఇక్కడ. ఇంకా ఇది టూల్ బాక్స్, టూల్ బాక్స్ కాదు టూల్ అలమార్ అనుకోండి. మ్యాక్సిమం నాకు కావాల్సిన టూల్స్ అన్ని ఇక్కడే ఉంటాయి. ఇది కూడా నేను తయారు చేసుకున్నాను. ఇది మనకి ప్రింటర్ ఉంటాయి కదా, హెచ్పి ప్రింటర్స్, వాటిలో ఉండే క్యాటరేజ్లోనే ఉండే డ్రమ్ములు ఇవి. ఇంతకుముందు కంప్యూటర్ షాప్లో ఒక త్రీ మంత్స్ వర్క్ చేశానులేండి. అప్పుడు అక్కడ ఆ డ్రమ్స్ తెచ్చి వీటిని ఏదైనా చెయ్యొచ్చా అని ఆలోచించి ఇలా కట్ చేసి ఈ టైప్లో సెట్ చేశాను. సెట్ చేసి ఇప్పుడు నాది ఈ గ్రానైట్ పలక్కి ఫెవిక్విక్ అంటించాను. ఇప్పుడు ఇందులో నాకు ఏ టూల్ ఏ సైజు సంబంధించిన టూల్ ఆ సైజులో పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి పెయింట్లు, గమ్ము, తర్వాత గమ్ క్లియర్ చేయడానికి పెట్రోలు, నెంబర్ బోర్డులు, ఫైబర్వి, ఐరన్వి. ఇది ఫ్లిప్కార్ట్లో కొన్నాను. ఇది ఫ్లిప్కార్ట్ అమెజాన్ ఫ్లిప్కార్ట్ అయ్యి ఉంటుంది. ఫ్లిప్కార్ట్ కొన్నాను, నాలుగు వందలు పడింది సెట్. ఇది కొద్దిగా అంటే అంత స్ట్రాంగ్ లేదు కానీ నెంబర్ బోర్డులు బిప్పుకోవడానికి, బిగించుకోవడానికి, సీట్ కవర్లు సీట్ ఇప్పుకోవడానికి, బిగించుకోవడానికి అయితే వర్కే. ఇది బ్లాక్ డెక్కర్. నా పాత వీడియోలో దీన్ని దీన్ని టెస్ట్ చేసి చూపించాను. అప్పటి నుంచి ఇది పనిచేస్తుంది. అంటే దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి అది నా దగ్గర ఉంది. చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇదైతే నెంబర్ వన్ అండి. తర్వాత నెంబర్ బోర్డ్స్ కన్నాలు పెట్టుకోవడానికి ఇంకా చాలా మనం రెగ్యులర్ ఖచ్చితంగా స్టిక్కరింగ్ షాప్ అంటే డ్రిల్ మెషిన్ కూడా కంపల్సరీ. తర్వాత ఇది నా పూజ గది అనమాట. అంటే మేము తరాబులో, అందుకు మాకు వీరబ్రహ్మేంద్ర స్వామి మెయిన్ ఇంపార్టెంట్ చేస్తాం అనమాట. ఇది నా పూజ గది. ఇంకా ఇంకా చూపించాల్సిన ఏంటి ఉన్నాయి. ఇది ఈ మధ్యన సెట్ చేశాను. అంటే టేబుల్ మీద వీడియో పెట్టి చేయాలంటే ఒక సెల్ఫీ స్టిక్ టైప్ లో కావాలి కదా, అందుకు టేబుల్ కి ఒక ఫ్రేమ్ లాగా సెట్ చేసి ప్లేవుడ్ని సెల్ఫీ స్టిక్ దీనికి అయితే ఇలా సెట్ చేశాను అనమాట. ఓకే, ఇలా సెట్ చేసి ఇప్పుడు ఇక్కడ టేబుల్ మీద ఏ వీడియో చేసినా అది అందులో పడుతుంది. నాకు కొద్దిగా ఈజీగా ఉంటుంది. ఆ ట్రైప్యాడ్నే మళ్ళీ టేబుల్ మీద పెట్టుకుని ఇబ్బంది పడడం ఎందుకని అలా సెట్ చేశాను. ఇంకా నా షాప్లో ఇంకా చూపించాల్సింది ఏంటుంది, ఓకే టేబుల్. ఈ టేబుల్లోన సీట్ కవర్స్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఇందులో పెడతాను అనమాట. ఇందులో మొత్తం ఫుల్గా సీట్ కవర్స్, ట్యాంక్ కవర్సే ఉన్నాయి. ఓకే, ఇదంతా పనికొచ్చినవి పనికిరానివి అన్ని కలిపి కింద ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఇవి కూడా ఆఫ్ ఆఫ్ స్టిక్కర్లన్నీ యూజ్ చేసి, ఇంకా ఇందులో స్టిక్కర్ ఉన్నాయి కొన్ని దాంట్లోనే, ఏదైనా అర్జెంట్గా అవసరం వస్తే వాడుకోవడానికి అయితే అలా ఉంచాను. అదే అర్జెంట్గా అవసరం అంటే చిన్న చిన్న పేర్లు బొమ్మలు చెక్కుకోవడానికి. ఓకే, ఇదేనండి నా షాపు. ఇంకా అంతే, నా షాప్లో ఇంకా చూపించడానికి అంత అద్భుతం లేదు. ఆ వీడి గురించి మర్చిపోయాను. వీడు మా వసాగాడి, అదే సీట్ కవర్లు కొడతాం కదా, వాటి కోసం ఈ మిషన్ తెచ్చాను. ఇది బోర్డు, ఓహో ఉండిపోయిందా. ఈ లారీది, డిసిఎంది చికెన్ షాప్, కోళ్ళు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకుంటారు కదా వాళ్ళ కోసం. మీకు ఏదైనా డౌట్లు ఉంటే ప్రతి వీడియో కింద సపోజ్ ఒక వీడియో పెట్టేశాను, అది ఎలా చేస్తున్నాను అనేది మీకు తెలియాలనిపిస్తే నాకు ఒక కామెంట్ పెట్టండి. కింద కామెంట్ పెడితే వంద కామెంట్లు వస్తే వీడియో చేస్తారని ఏం లేదు. ఒక్క కామెంట్ వచ్చినా అది రీజనబుల్ గా కరెక్టే దీనికి వీడియో చేయొచ్చు అని అనిపిస్తే ఖచ్చితంగా వీడియో చేస్తాను.